ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారి దివ్య బోధ అధ్యాయం 21/పార్ట్ 3. పని చేయకుంటే ఉద్యోగం నష్టం. పని చేయకున్నా జీతం రావచ్చు, కానీ అది దక్కదు. కష్టం చేస్తానన్నా ఉండు, దేవుని ధ్యానం చేస్తానన్నా ఉండు, రోగంతో మూలుగుతూనన్నా ఉండు, దరిద్రంతో బాధపడుతూనన్నా ఉండు. ఈ నాలుగు దశలలోనూ మానవుడు నిరంతరం దేవుడు గుర్తు వస్తుంటాడని కాబోలు శ్రీ స్వామివారు అలా చెప్పారు. అంతేకాక కష్టం చేస్తున్నా, రోగంతో మూలుగుతున్నా, దరిద్రంతో బాధపడుతున్నా కర్మశేషం ఖర్చు అవుతుంది. ధ్యానం చేస్తుంటే కొత్తగా కర్మ సక్రమించదు. ఒక భక్తుడు తరచుగా శ్రీ స్వామివారి దర్శనార్థం వస్తూ తనకు శ్రీ స్వామివారి రక్షణ ఉందనే ధీమాతో ఆఫీసు పని చాలా నిర్లక్ష్యం చేసేవాడు. పై అధికారిని కూడా లెక్క చేసేవాడు కాదు. ఒకరోజు శ్రీ స్వామివారు అతని స్వప్నంలో, what do you mean by negligence of your duty, bloody idiot? బుద్ధి లేనివాడా, ఉద్యుక్త ధర్మాన్ని అశ్రద్ధ చేయడం అంటే ఏమనుకుంటున్నావు అని తీవ్ర స్వరంతో మందలించాడు. ఆ భక్తుడు, స్వామి, మీకు ఇంగ్లీష్ కూడా వచ్చా అన్నాడు. ఇంగ్లీష్ ఏమిటి, ప్రపంచ భాషలన్నీ వచ్చు అని మందలించారు శ్రీ స్వామివారు. తమ భక్తులను పాపభారం నుండి ఎలా కాపాడుతారో చూడండి. నిరంతరం తన సేవలోనున్న గురవయ్యతో అన్నాడు, మాల, మాదిగ, జోగి, జంగం వాళ్ళు చేరకుండా చూచుకో. సత్యం, ధర్మం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించు. అది మనలో ఒక హీనజాతి వాడున్నాడు, వాణ్ణి వెళ్ళగొట్టాలి అని సాయదేశం ఆదేశం వలె ఉంది. మాల, మాదిగ, జోగి, జంగం అంటే మనలోని దుర్గుణాలని శ్రీ స్వామివారి భావం. ఒకసారి శ్రీ స్వామివారు గురవయ్యతో అన్నారు, తప్పు చేస్తే వద్దికొండ పురుగులు పడుతాయి, మాదగ ఇండ్లల్లో పుడతారు. ఇక్కడ మాదిగ అన్నది ఈనాటి వర్ణ వ్యవస్థలో జన్మ వలన వచ్చే వర్ణ విశేషం గురించి కాదని మనం గుర్తించాలి. మరలా ఎన్నో జన్మలకు కూడా నా దగ్గరకు రాలేరు అని కూడా అనేవారు శ్రీ స్వామివారు. దశయ్య స్వామి తరించేది ఎట్లా స్వామి? స్వామి ఆశ పోతే అంతా పోతుండ్లా అయ్యా. అమ్మ స్వామి మిమ్మల్ని తెలుసుకునేది ఎట్లా? అమ్మ భద్రాచలం పోయి గర్భగుడి తెరిచి చూడు తెలుస్తుంది అన్నారు. మరి అమ్మ అలా చేసిందో లేదో తెలియదు. ఇదే విధంగా అడిగిన చల్లా సుబ్బమ్మతో కోటి తీర్థం దేవాలయం మీద చూడమన్నారు. ఆమె అలానే చేసింది. ఆమెకచ్చట అనంతమైన వెలుగు దర్శనమైందట. పార్వతీదేవి ప్రకృతి మాత కదా. పరబ్రహ్మ స్వరూపుడైన నేనే ఈ దృశ్య జగత్తును ప్రకటమవుతున్నాను. అన్నిటిలోనూ అంతటా నన్నే భావన చేయమని బోధించారన్నమాట. ఒకప్పుడు మోపూరు దశయ్యతో, స్వామి మీకు అడవిలో ఎవరో ఒక ఋషి కనపడి నాలుక మీద బీజాక్షరాలు వ్రాసారని చెబుతున్నారు, నిజమేనా అని అడిగాడు. మైసూరు మహారాజు త్రోవన పోతుంటే మనం చూస్తే మనకేమి వస్తుంది, మనం చేసుకున్నదే కదా మనకు అని సెలవిచ్చారు శ్రీ స్వామివారు. అంటే దాని అర్థం మనకు అవకాశం ఉన్నంత వరకు జపధ్యానాలు, ధర్మాచరణ, సద్గురు సేవ చేస్తుంటే గాని మహారాజు వంటి మహాత్ముని అనుగ్రహం మనకు లభించదు. మనకు అట్టి సాధన చేసి పరిపాకాన్ని పొందితే అట్టి ప్రభావవంతులను మహారాజు ఆహ్వానించి తన ఆస్థాన పండితుడుగా నియమించుకున్నట్లు ఎవరో ఒక మహనీయుడు మనల్ని అనుగ్రహిస్తారని శ్రీ స్వామివారి భావం. రాజు సర్వశక్తిమంతుడు, సర్వస్వతంత్రుడు అయినా కష్టించి ప్రతిభను సంపాదించుకున్న వారిని తప్ప మిగిలిన వారిని చేరదీసి సత్కరించడు. శ్రమపడి సాధన చేస్తేనే శ్రీ స్వామివారి కృప చూపుతారని గుర్తించాలి. వెంకయ్య ద్వారా ఒకరు శ్రీ స్వామివారికి కట్టెలు తోలినందుకు బండి బాడుగ 4 రూపాయలు తీసుకుని మరలా వెంకయ్య చేత వరికుప్ప దగ్గర ఉచితంగా పని చేయించుకున్నాడు. ఆ బండివాడు స్వామి చెంతకొస్తే ఎవరూ ఏమీ చెప్పకనే శ్రీ స్వామివారు, అయ్యా ఈయన బండాయన, ఈయన మనకు 150 రూపాయలు బాకీ తేలినాడు, అందుకు అపరాధంగా తిరుపతి పోయి రావాలి అని వ్రాసి ఇచ్చారు. అతడు అట్లాగే తిరుపతి పోయాడు. అక్కడ అతని డబ్బులు దొంగిలించబడ్డాయి. బండాయన అపరాధం శ్రీ స్వామివారి డబ్బులు అలా దొంగిలించడమే. శ్రీ స్వామివారి సేవకులు సాక్షాత్తు భగవంతుని సొత్తు. వారి రుణం భగవంతుని గాని వారి గురువుకు గాని ఆ సేవకుని గాని చెల్లించకుంటే ఆ ధనం నష్టమై తీరుతుంది. శతవృద్ధుడు రోషిరెడ్డి చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవలో ఉన్నాడు. ఒకప్పుడు ఎవరో ఏమో అన్నారని అతడు ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఆయనను శ్రీ స్వామివారు ఏకాంతంగా పిలిచి, పంట చేను వదిలి పరిగె ఏరుకుంటావా అని హెచ్చరించారు. అతడు ఆ సంకల్పం విడిచిపెట్టాడు. సద్గురు సాన్నిధ్యం పంట చేను, సామాన్యంగా జీవిస్తూ ఇతర సాధనలు చేయడం పరిగె ఏరుకోవడం లాంటిదని గుర్తించి చివరి శ్వాస వరకు భిక్షాన్నం తెచ్చే గురుసేవ చేసి తన జీవితం ధన్యం చేసుకున్నాడు. రోసిరెడ్డి గారి యొక్క నిస్వార్థమైన గురుసేవ ప్రభావం వలన వారికి ఆశాపాశములు, బంధుప్రీతి, తన వారి పైరనే కాక చివరకు తన శరీరం మీద కూడా మమకారం లేకుండా చేశారు శ్రీ స్వామివారు. ఇలా స్వయం కృషితో సాధించడం దుస్సాధ్యమని సాధకుల అనుభవం.
హృదయాంతరాలలో అంతటి ప్రేమతో తన గురుని సేవించాడు గనుకని ప్రారబ్ధ కర్మవశాత్తు సంభవించే వృద్ధాప్య శరీర రుగ్మతలు లేకుండా చేశారు శ్రీ స్వామివారు. అత్యవసర విషయములలో ఏ వ్యక్తి ఎలాంటివాడు అనే విషయము కానీ, ఎచ్చట ఏమి జరుగుతున్నది అనేది కానీ శ్రీ స్వామివారు వీరికి దృశ్య సంకేతంతో చూపేవారు. ఉదాహరణకు ఒకరోజు రోసిరెడ్డి గారి ఇంటి దగ్గర గాలి వానలో వారు తంటాలు పడుతూ చేస్తున్న సజ్జమాసులు డబ్బు అవసరమైనందుకు పిందెలుగా ఉన్న మంచి నిమ్మకాయలు కోసి రాసిపోయడం శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్న రోసిరెడ్డికి దృశ్యంగా కనబడసాగింది. మూడవ రోజు ఇతని కుమారుడు వచ్చినప్పుడు విచారిస్తే ఈ రెండు విషయాలు నిజమేనని తేలాయి. శ్రీ భరద్వాజ్ మాస్టర్ గారిని అందరూ దేవుడు, గురువు అని పూజిస్తున్నారు. వీరి అసలు స్థితి ఏమిటా అని మనసులోనే మదన పడుతున్న రోసిరెడ్డికి ఒక దృశ్యం గోచరించింది. మాస్టర్ గారు ఒక ఎడారిలో నిలబడి ఉన్నారు. ఉన్నట్లుండి వారు శంఖచక్రాలు ధరించి మహావిష్ణువయ్యారు. వారి పాదాల చుట్టూ మంచి నవనవలాడే పచ్చగడ్డి ఉంది. రోసిరెడ్డి ఒక దున్నపోతుగా మారి ఆ గడ్డి మేస్తున్నట్లు దృశ్యం గోచరించింది. అదేవిధంగా మరి ఒక వ్యక్తిని గూర్చి యోచిస్తుంటే ఆ వ్యక్తి చెడిపోయిన తాళాల బుర్రలు రిపేరు చేస్తున్నట్లు చూపారు. అంటే ఆ వ్యక్తి అందరి లోపాలు సరిచేయగల సమర్థుడని శ్రీ స్వామివారు వీరికి బోధించారన్నమాట. ఒకరోజు రోసిరెడ్డి గారి అల్లుడు కుమారుడు ఆయనకు 10 రోజులు తన ఇంటికి తీసుకుపోవాలని శ్రీ స్వామివారి ఆశ్రమానికి వస్తున్నారు. అప్పుడు ఆయనను చూపు సరిగా లేనందువలన ఒంటరిగా ఎక్కడికి పోలేకున్నాడు. కానీ శ్రీ స్వామివారు అతనిని తోవ పట్టుకుని నేరుగా పో అని ఆజ్ఞాపించారు. గురువాజ్ఞ యందు అచంచల విశ్వాసం గల రోసిరెడ్డి తనకు చూపు కనపడిన విషయం కూడా లెక్క చేయకుండా 8 కిలోమీటర్లు నడిచి Nellore నుండి గొలగమూడికి ఒంటరిగా వచ్చేశాడు. అల్లుడు కుమారుడు బస్సులో ఈయనకంటే ముందుగా గొలగమూడి చేరి రోసిరెడ్డి కోసం విచారించారు. కానీ నడిచి వస్తున్నందున రోసిరెడ్డి మార్గమధ్యంలో ఉన్నాడు కనుక ఆశ్రమంలో లేడు. ఒకరినొకరు కలవనందున ఇక రోసిరెడ్డిని వెతికి పట్టుకోవడం కష్టమని వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. సర్వజ్ఞులైన శ్రీ స్వామివారు అలా ఆదేశించకుంటే తన కుమారుడు అల్లుడు చెప్పే మాటలకు మెత్తబడి ఇంటికి ప్రయాణమై పరిగ ఏరుకోవడం లాంటి లంపటంలో పడకుండా గురుసేవలో సమయాన్నంతటినీ గడపడమే తోవ పట్టుకుని పోవడమని శ్రీ స్వామివారి మాటలకు అర్థం. మరొకప్పుడు ఒక భక్తుడు ఎలా స్వామి మేము తరించేది అని అడిగితే కూడా శ్రీ స్వామివారు ఏముందయ్యా, నేరుగా తోవ చూసుకుంటూ పోయేదే కదా అన్నారు. పై విధంగా గురువుని మాట యందు అచంచలమైన విశ్వాసంతో గురుసేవ తన ధ్యేయంగా జీవించారు గనుకుని వీరి అంత్యదశలో మంచాన పడడం, ఇతరుల సేవ తీసుకోవాల్సిన అవసరం లాంటివి లేకుండా చేశారు శ్రీ స్వామివారు. వీరు పరమపదించినప్పుడు వీరి ముఖంలోని కళ, శరీరంలోని తేజస్సు వలన వీరు తప్పక కైవల్యం పొందారని తెలుస్తుంది. గురుసేవ ప్రభావం అంతటి మహిమాన్వితమైనది కదా. ఒకనాడు శ్రీ స్వామివారు వెంటనే మజిలీ మార్చాలి పదండి అన్నారు. సేవకులు ఇప్పుడు కాదు, సాయంకాలం కానీ లేక భోంచేసి కానీ తర్వాత పోదాము అని చెబుతూ తలా ఒక దోవన వెళ్తున్నారు. శ్రీ స్వామివారి సమీపంలో ఉన్న బరిగెల నాగయ్య వీళ్ళు శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చింది దేనికైనట్లు శ్రీ స్వామివారు చెప్పినట్లు వినరు. వీళ్ళు ఇలా తలా ఒక వైపున వెళ్తుంటే స్వామి అదేమని గదవాయించి అడగరు, ఇది ఏమిటబ్బా అనుకున్నారు. ఇలా చేయండి చేయండని సలహా ఇస్తారే కానీ మహాత్ములను నిర్బంధించరు. వినకపోతే మన కర్మకు మనల్ని వదిలేస్తారు. మనం తప్పులు చేస్తూ అన్నీ శ్రీ స్వామివారే చూసుకుంటారు అని అనుకోవడం అవివేకం. నిజానికి అన్నీ ఆయనే చూస్తారు. ఎవరేమి చేసుకుంటే దానికి తగ్గ ఫలితం నిష్పాక్షికంగా వద్దన్నా ప్రసాదిస్తారు. మంచికి మంచి, చెడ్డకు చెడ్డ. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారి దివ్యబోధ అధ్యాయం 21 పార్ట్ 3 సమాప్తం.